ఆయన మాట వినాలంటే చెప్పరు. ఆయన దగ్గరికి పోవాలా? పోయినావా ఆయన దగ్గరికి ఉదయకాలమున? O Lord speak to me, నాతో మాట్లాడని ఆయన దగ్గరికి పోయినామా? ఉదయకాలం లేచి బైబిల్ పట్టుకున్నామా, పేపర్ పట్టుకున్నామా? ఆయనతో మాట్లాడినామా, మనుషులతో మాట్లాడినామా? లేచి ప్రభుదిన పరిశుద్ధ దిన పునరుత్థాన దినంలో అబద్ధం ఆడొద్దు. లేచి బైబిల్ చదివినామా, పేపర్ చదివినామా, వాట్సాప్ చదివినామా, టెక్స్ట్ చదివినామా, వాట్సాప్లో మెసేజ్ చదివినామా, ఫేస్బుక్లు చూసినామా, ఆ బుక్ ఈ బుక్ వెతికినామా? పరిశుద్ధమైన బైబిల్ బుక్ పక్కన పెట్టి ఇదేనా మనం ప్రేమించినట్టు? ఆయనను ప్రేమించేవారు, ఆయన నిజముగా ప్రేమించేవారు ఆయన దగ్గరకు వస్తారు. ఆయన పాదముల దగ్గర మరియవలే ఆయన మాట వినడానికి వస్తారు. ప్రేమైన వారులారా, రాత్రంతా పడుకున్నాం, తెల్లారింది మన జీవితాలలో. ఎంతోమందికి తెగిపోయింది ఈరోజు, లేరు.